Subscribe and share my channel Sudarsana.
చాలా కాలం క్రితం వారపత్రికలో చదివిన చిన్న కథ. ఎవరు రాశారో తెలియదు. ఆ కథ రాసిన వారికి కృతజ్ఞతలు. ఈ కథ పేరు ట్రంకు పెట్టె. ఈ కథలోని భార్యలాగా ఉంటే ఆ దాంపత్యం నిండు నూరేళ్లు హాయిగా సాగిపోతుంది కదూ. వీరికి వివాహం జరిగి 60 సంవత్సరాలు. ఈ 60 సంవత్సరముల పెళ్లి రోజుని చక్కగా జరుపుకోవాలని అనుకున్నారు. ఇద్దరూ ప్రొద్దుటే లేచారు, తలంటుకున్నారు, పట్టుబట్టలు కట్టుకున్నారు. దొడ్లో పూసిన ముద్దమందారం సిగలో తురుముకుందామే. ఈ మధ్యనే 5-6 ఏళ్ల క్రితం కొన్న అత్తర్ని రాసుకున్నాడతను. ముద్దమందారం తురుముకున్న ఆమె, అత్తరు రాసుకున్న అతను, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి గుడికెళ్లారు. దేవుడికి దండం పెట్టుకున్నారు. మరో 18 పెళ్లి రోజులు జరుపుకోవాలని అతను. అప్పటికి అతనికి 100 సంవత్సరాలు నిండుతాయి. ఆమె మరో 22 పెళ్లి రోజులు జరుపుకోవాలని కోరుకుంది. అప్పటికి ఆమెకి 100 సంవత్సరాలు వస్తాయి. దానాదీన ఇద్దరూ నిండు నూరేళ్లు బ్రతకాలని కోరుకున్నారు. దేవుడికి కొట్టిన కొబ్బరికాయని ప్రసాదంగా అతని చేతిలో పెడదామని కొబ్బరి చిప్ప పుచ్చుకుని ఇలా నేలకేసి కొట్టిందో లేదో అలా కుప్పకూలిపోయింది. అయ్యయ్యో అనుకుని ఆందోళనతో ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేశాడతను. బ్రతికినంతకాలం బ్రతకదు, ఉన్న 4 రోజులు హాయిగా బ్రతకనీయండి, ఇంటికి తీసుకుపోమ్మని డాక్టర్ అంటే ఇంటికి తీసుకువచ్చాడు. వీలైనంత వరకు ఆమెకు సపర్యలు చేయసాగాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ దాపరకం లేని కళ్ళు అని ఆనందించాడు, గర్వపడ్డాడు. నిజంగా కూడా అంతే. పెళ్ళైన దగ్గర నుండి ఆమె అతని దగ్గర ఏదీ దాచిపెట్టలేదు. అన్నీ అతనితో పంచుకునే బ్రతికింది. ఒకే ఒక్కటి మాత్రమే దాచిపెట్టింది, అదే ట్రంకు పెట్టె. అటక మీద ఉంది. దాని విషయం అడగకండి, అందులో ఏమున్నది చూడకండి అని ఆమె ఆంక్ష విధించటంతో అతను ఎప్పుడూ ఆ పెట్టెను తెరవనూ లేదు, అందులో ఏమున్నది చూడనూ లేదు. చూడాలని చాలాసార్లు అనుకున్నా ఆ కోరికని మనసులోనే ఉంచుకున్నాడు. ఇంకా ఇప్పుడు తప్పదు, చూడాల్సిందే అనుకున్నాడు. ఆ మాటే ఆమెతో చెప్పాడు. అవునవును చూడండి అందామె. అటక మీద నుంచి ఆ పెట్టెను దించి జాగ్రత్తగా తెరిచి చూశాడు. ఏమున్నాయి అందులో? 2 ఊలు స్వెటర్లు ఉన్నాయి. అంతేనా, ఓ 3 లక్షల రూపాయలు కూడా ఉన్నాయి. పెద్ద మొత్తమే.
ఈ స్వెట్టర్లేమిటి అని అడిగాడు. దీర్ఘంగా నిట్టూర్చి చెప్పసాగింది ఈమె. పెళ్ళయ్యి మీతో పాటు నేనిక్కడకు బయలుదేరొస్తున్నప్పుడు మా నాయనమ్మ నన్ను చాటుగా పిలిచి ఓ సంగతి చెప్పింది. ఏంటో అది ఆత్రపడ్డాడతను. భర్తతో ఎన్నడూ పోట్లాడకు. ఒకవేళ అతని మాటలకి చేష్టలకి పోట్లాడాలన్నంత కోపం వస్తే ఎంచక్కా స్వెట్టర్లు అల్లుతూ కూర్చో, కోపం దానంతట అదే పోతుంది అని చెప్పింది. నాయనమ్మ చెప్పినట్లుగానే ఇన్నాళ్ళు చేశాను అన్నదామె. ఆ మాటలకి అతని ఆనందానికి అంతు లేకుండా పోయింది. చేతిలోని 2 స్వెట్టర్లను ప్రేమగా గుండెలకి హత్తుకున్నాడు. 60 సంవత్సరముల వైవాహిక జీవితంలో ఆమె తనతో పోట్లాడాలనుకున్నది రెండంటే రెండుసార్లే అన్నమాట. చాలు, I am great అనుకున్నాడతను. మరి ఈ 3 లక్షలు ఇంత డబ్బు ఎక్కడిది అని అడిగాడు. అది అది ఈ 60 ఏళ్లలో నేను స్వెట్టర్లు అమ్మగా వచ్చిన డబ్బు అని అన్నదామె. అతను కళ్ళు తేలేశాడు. నేను ఈ 60 సంవత్సరాల్లో నా భార్యకు ఇన్నిసార్లు కష్టం కలిగించానా? అయినా నా భార్య నన్నేమీ అనకుండా ఎంతో సహనంగా ఉంది అని అనుకుని ఎంతో ప్రేమగా ఆరాధనతో ఆమె వైపు చూశాడు. I am great కాదు, you are great అనుకున్నాడు మనసులో మనస్ఫూర్తిగా. కోపతాపాలు మానవ సహజం, కానీ ఆ క్షణంలో ఎవరో ఒకరు వెనక్కి తగ్గితే సమస్య రాదు. తప్పు కానీ పొరపాటు కానీ జరిగిన తరువాత దీని బాధ్యత నాది కాదు అని ఇద్దరూ వాదించుకోకుండా ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచిస్తే అక్కడ అసలు సమస్యే ఉండదు. ఇద్దరూ సంతోషంగా ఉండొచ్చు. ఒక్క క్షణం ఆలోచించగలిగితే సమస్య ఇద్దరి మధ్య నుంచి పారిపోతుంది. ప్రస్తుత కాలంలో ఆలోచించేందుకు క్షణం తీరిక లేక కాపురాలు రోడ్డును పడుతున్నాయి. ఇది అందరూ ఆలోచించవలసిన విషయం. శుభం.
Subscribe and share my channel Sudarsana.